పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్. ముందర శ్లోకాలలో ఆసురీ లక్షణాలు ఏ రకంగా ఉంటాయో వాటి గురించి తెలియజేశాడు. ఇప్పుడు ఆ ఆసురీ లక్షణాలు కలిగిన వాళ్ళు ఎటువంటి శిక్షలు అనుభవిస్తారు, ఎటువంటి నరకాలు అనుభవిస్తారో ఈ శ్లోకంలో భగవానుడు తెలియజేస్తున్నాడు. కష్టాలు లేదా నరక ప్రాప్తికి కారణమైనటువంటి దుష్టత్రయము అంటే మూడు చెడ్డ లక్షణాలు. అవి కామము, క్రోధము, లోభము. ఈ మూడు విధాలైనటువంటి నరక ద్వారాలు అంటే ఇవి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి నరకంలో ప్లేస్ ఫిక్స్ అయిపోయినట్లే. ఈ మూడు వాళ్ళకి నరకానికి వెళ్ళడానికి ద్వారాలన్నమాట. ఆ మూడు దుర్గుణాలు లేని వారికి ఆ ద్వారాలు మూయబడి ఉండడం వలన వాళ్ళకు నరక ప్రవేశం లేనట్లే. ఈ విధంగా భగవానుడు అసుర లక్షణాలను తెలియజేస్తూ వాటి వలన కలిగే భయంకరమైన ఫలితాలను కూడా తెలియజేశాడు. అయితే మరి వాళ్ళ గతి అంతేనా, వాళ్ళు ఉద్ధరింపబడడానికి ఇంకా అవకాశాలు లేవా అంటే వాటికి భగవానుడు చెప్తున్న సమాధానం, ఎవరైతే కామము, క్రోధము, లోభము అనే ఈ మూడు దుర్గుణాలను విడిచిపెడతారో వాళ్లకు నరకం నుండి బయటపడిపోయినట్లే. కనుక పాపాత్ములెవరు తమ యొక్క అధపతనం గురించి దిగులు పడక తాము ఎక్కడ ఉన్నారో, అంటే తమ మానసిక స్థితి ఏ విధంగా ఎక్కడ ఉందో అక్కడ నుండే భగవానుడు చెప్పిన ఈ కామక్రోధ లోభాలను విడిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్లయితే అచిరకాలంలోనే వాళ్ళు నరక విముక్తులై దుఃఖం నుంచి బయటపడతారు. అంటే దుఃఖం లేనివారే శ్రేయస్సును శుభాలను పొందుతారు. కనుక ప్రతివారు వాళ్ళ వాళ్ళ హృదయాలను చక్కగా పరిశోధించుకుని ఈ కామక్రోధ లోభాలను ముగ్గురు దొంగలను కనిపెట్టి వివేకము, విజ్ఞానము వాటి యొక్క సహాయంతో వాళ్ళని దూరంగా తరిమి కొట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే నరక ద్వారాలు ఎప్పటికీ కూడా వీళ్ళకి కనపడవు. జై గురుదత్త.